హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మా గార్డెన్లో ఒక గిన్నె మాలతి మొక్క చూపిస్తాను. గిన్నె మాలతి ఏంటనుకుంటున్నారా? రండి చూద్దాం. గిన్నె మాలతి అంటే పువ్వులు ఇలా గిన్నెలా ఉంటాయి కదా, అందుకు మరి పేరు వచ్చిందో ఏమో నాకే తెలీదు. దీన్ని గిన్నె మాలతి అంటారు. ఇదిగోండి చక్కగా బ్లూమ్ అయింది. సమ్మర్లో కూడా మంచిగా క్రాప్ వచ్చిందండి, ఇప్పుడు కూడా వచ్చింది. ఇది ఎంతకీ ఈ మొక్క ఎక్కడ ఉందనుకుంటున్నారు? ఇలా తెల్ల పువ్వులు గుత్తులు గుత్తులుగా పోస్తుంది. ఇలా చిక్కితే పాలు చూసారు, పాలు వస్తున్నాయి. ఇలా చిక్కితే పాలు కూడా వస్తాయండి. ఇదిగోండి పాలు వస్తున్నాయి చూసారా, ఇలా పాలు కూడా వస్తాయి. ఇది కొమ్మతో కూడా బతుకుతుంది. ఇంతకీ ఈ మొక్క ఎక్కడుంది అనుకుంటున్నారు? ఇదిగోండి మేము చక్కగా కిందన వేసుకున్నాము. కింద డ్రమ్ములోని వేసి చక్కగా ఇలా పెట్టాం. గుత్తులు గుత్తులుగా పోస్తుందండి. మీకు స్టార్టింగ్లో నీకు నా ఆనందం పట్లే మీకు చూపించేస్తున్నాను. ఇదిగోండి కింద కూడా గుత్తులు పువ్వులు స్టార్ట్ అయ్యాయి కదా, ఇక్కడ ఈ పువ్వులు చక్కగాను ఇదిగోండి ఇక్కడ వస్తున్నాయి. ఇది కిందన మేము డ్రమ్ములు బ్లూ డ్రమ్ములో వేసి పెట్టాను చక్కగాను. ఈ విధంగా పైకి ఇలా పెరుగుతూ వచ్చి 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 ఇక్కడ ఈ విధంగా పువ్వులు పోస్తుంది. I am so happy.